మెగాస్టార్ చిరంజీవితో ఫిల్మ్ ఫెడరేషన్ సభ్యులు భేటీ అయ్యారు. ఆయన నివాసంలో చిరంజీవిని కలిసి ఫెడరేషన్ సభ్యులు తమ సమస్యలను వివరించారు. ఈ భేటీలో ఫెడరేషన్ అధ్యక్షులు అనిల్, కార్యదర్శి అమ్మిరాజు, యూనియన్ నాయకులు పాల్గొన్నారు. దీనిపై ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్ట్ మా కరస్పాండెంట్ లిఖిత అందిస్తారు. లిఖిత.
Thank you. ఇప్పటికే ఈ ఫిలిం ఛాంబర్ కు సంబంధించి కూడా కార్మికుల ఏదైతే ధర్నా ఉందో దాదాపుగా నెల రోజుల పాటు కూడా ఇది కొనసాగుతూనే ఉంది. దీనికి సంబంధించి ఇప్పుడే ఎప్పటికప్పుడు కూడా ఫెడరేషన్ సభ్యులు కూడా దీనికి సంబంధించి ఈ యొక్క నిర్మాతలు ఎవరైతే ఉన్నారో వారిని అందరినీ కలవడం, ఇప్పటికీ 2 సార్లు కూడా ఈ యొక్క చిరంజీవిని కలవడం అయితే జరిగింది. అయితే వారి సమస్యలు పూర్తి స్థాయిలో ఏమేమి డిమాండ్స్ ఉన్నాయి అనే విషయం కూడా వారికి ఎక్స్ప్లెయిన్ చేసే పరిస్థితి అయితే ఇక్కడ నెలకొంది. అయితే దీని వలన కొంతవరకు ఈ వీరు డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి ఒప్పుకుంటే చిన్న సినిమాల నిర్మాతలు ఎవరైతే ఉంటారో వారికి కొంతవరకు ఇబ్బంది అయ్యే అవకాశం ఉండడంతో దీనికి సంబంధించి ఇటు వారిని కూడా కొంత దృష్టిలో పెట్టుకొని ఈ పెంపుదల అనేది కొనసాగించాలంటూ కూడా కోరిన పరిస్థితి. అయితే ఫెడరేషన్ సభ్యులు కూడా ఇప్పటికే ఈ యొక్క నాయకులకు లేఖ రాయడం, అందులో క్లియర్ గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఏదైతే ఈ 12 గంటల డ్యూటీ ఉందో, ఉదయం 9 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు కూడా పనిచేసే డ్యూటీ ఏదైతే ఉందో ఆ సమయంలో కూడా వేతనానికి సంబంధించి ఒకవేళ ఇంకా ఒక టైం అనేది వెచ్చిస్తే కంపల్సరీ వారికి ఎక్స్ట్రా అమౌంట్ అనేది ఇవ్వాలి. ఎవరికైతే ఇప్పుడు 2000 రూపాయలు ప్రతిరోజు ఇస్తున్న కార్మికులు ఉంటారో 3% కూడా ఆ యొక్క వేతనాలు అనేది పెంచాలి అన్న డిమాండ్ ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా కొంతవరకు చూస్తాము. అందులో భాగంగా ఇటు సీనియర్స్ ని జూనియర్స్ ని కూడా ఆల్రెడీ లెక్కలోకి తీసుకుంటామంటూ కూడా చెప్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. దీనిలో భాగంగానే ఇప్పటికే చర్చలు అనేటివి కొనసాగుతున్నాయి. అంతేకాకుండా ఈ ఏవైతే ఇప్పుడు వీరు చెప్తున్న ఈ వేతనాలు అనేటివి కూడా కేవలం పెద్ద సినిమా నిర్మాతలకు మాత్రమే చెందుతాయి. చిన్న సినిమా బడ్జెట్ ఏదైతే తక్కువ ఉంటుందో ఆ నిర్మాతలకు కొంతవరకు ఇందు నుండి మినహాయింపు ఉంటుంది. ఈ ఏవైతే వీళ్ళు ఇప్పుడు చెప్పుకుంటున్న ఈ పెంపుదలకు సంబంధించి వారికి ఉండవు కంపల్సరీ కూడా అని కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే చిన్న సినిమా నిర్మాతల బడ్జెట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. అంత తక్కువ బడ్జెట్ లో సినిమా తీసే నిర్మాతలు ఎక్కువ ఎక్కువ అమౌంట్ అనేది ఇచ్చుకోలేరు కాబట్టి దాన్ని కూడా దృష్టిలో ఉంచుకోవాలి. అదే విధంగా ఆదివారం కొంతవరకు సెలవు అనేది ఉంటుంది. ఒకవేళ ఆదివారం కూడా పని చేస్తే వారికి ఏదైతే 2000 రూపాయలు ఇచ్చే వారికి 3000 రూపాయలు ఎక్స్ట్రా అమౌంట్ అనేది ఇచ్చి మరి యొక్క షూటింగ్స్ జరిపే విషయంలో కూడా ఇది కూడా పూర్తి స్థాయిలో ఎవరైతే ఈ పెద్ద నిర్మాతలు ఉంటారో వారి సినిమా మాత్రమే వర్తిస్తుందంటూ కూడా.
లిఖిత, ఒక పక్క, మరో పక్క 9 గంటలు సమయం కూడా, అంటే పని దినాలు 9 గంటలు కూడా పనిచేయాలి అనే విధంగా ఒక అంశం తెరపైకి వచ్చింది. మరో పక్క సినీ నిర్మాతలు కూడా మెగాస్టార్ చిరంజీవిని కలిశారు. మరో పక్క ఫిలిం ఫెడరేషన్ సభ్యులు కూడా చిరంజీవిని కలిశారు. మరో పక్క అంటే ఇద్దరి మధ్య ఒక సయోధ్య కుదిర్చే అవకాశం ఉందనుకోవచ్చా? ఈ విషయం అయితే మాత్రం చిరంజీవి, మెగాస్టార్ చిరంజీవి ఇంటికి చేరిన నేపథ్యంలో ఇద్దరి మధ్య ఒక అవగాహన వచ్చే అవకాశం ఉందా? ఒక పక్క నిర్మాత సి కళ్యాణ్ కూడా స్పందించారు, డబ్బులు ఇచ్చేది మేమే కాబట్టి ఆ సమస్యను పరిష్కరించాల్సింది అంటే సినీ ఇండస్ట్రీకి పెద్ద దిక్కు అయినటువంటి చిరంజీవి వద్దకు వెళ్ళామని చెప్పారు. మరో పక్క మిగిలినటువంటి రాష్ట్రాల అంశాలను అయితే మాత్రం మనం పరిగణలోకి తీసుకోవద్దు, ఇక్కడ తెలుగు పరిశ్రమకు సంబంధించినటువంటి అంశాలనే పరిగణలోకి తీసుకోవాలని చెప్పేసి కళ్యాణ్ కూడా, నిర్మాత కళ్యాణ్ కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు. దీనిపై మొత్తానికి చిరంజీవి రెండు వర్గాలను సంతృప్తిపరిచే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా?
ఇక్కడ ప్రస్తుతం అయితే చర్చలు అనేటివి కొనసాగుతున్నాయి. అయితే ఇక్కడ నిర్మాతలు మాత్రం చిన్న నిర్మాతలు, పెద్ద నిర్మాతలు, మిడిల్ నిర్మాతలు మూడు భాగాలుగానైతే ఇక్కడ విభజించవచ్చు. సో వీళ్ళ పూర్తి స్థాయి డిమాండ్స్, అటు కార్మికుల డిమాండ్స్, వీటన్నిటిని కలుపుకొని వారైతే ఒక ప్రణాళిక అనేది సిద్ధం చేసుకుంటున్నారు. ఆ ప్రణాళిక ప్రధానంగానే ఇప్పుడు ఈ యొక్క చిరంజీవిని కలవడం కావచ్చు, ఆయన చెప్పిన మాటలు ఏవైతే ఉంటాయో వాటి ప్రకారం వెళ్లే అవకాశాలు ఉన్నట్లుగా అయితే తెలుస్తుంది. పూర్తి స్థాయిలో లోపలికి వెళ్ళిన 70 మంది సభ్యులు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా బయటకు వచ్చి అసలు ఏం జరిగింది అనేది చెప్తే గానీ ఇక్కడ క్లారిటీ అనేది రాకపోవచ్చు. కానీ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కొంతవరకు ఇతర రాష్ట్రాలతో పోల్చుకుంటే మిగతా ఏవైతే సినిమా ఇండస్ట్రీలకు సంబంధించి చూసుకున్నట్లయితే ఇక్కడ కొంతవరకు పరిస్థితులు అనేటివి మెరుగ్గానే ఉన్నాయని చెప్తున్నప్పటికీ కూడా ఇటు సినీ కార్మికులు కూడా 9 గంటల వేతనం ఏదైతే ఉందో అది ఇంకొంత కొన్నిసార్లు మేము 12 గంటలు కూడా పనిచేయాల్సి వస్తుంది. ఆ సమయంలో కూడా ఇదే అమౌంట్ తీసుకుంటున్నాం. సో దీనివల్ల మేము చాలా ఎక్కువ ఇబ్బందులు పడాల్సి వస్తుంది. వచ్చే అమౌంట్ తక్కువ అవుతుంది, చేసే పని ఎక్కువ అవుతుంది అంటూ కూడా ఈ యొక్క ప్రాబ్లమ్స్ పేర్కొనడం అయితే జరిగింది. దీనికి సంబంధించి కూడా పరిశీలిస్తామంటూ చెప్తున్నారు. అదే విధంగా ఈ యొక్క ఏదైతే చిన్న నిర్మాతలను కూడా దృష్టిలో పెట్టుకొని తాము కూడా ఈ యొక్క ఏర్పాట్లు చేస్తున్నామని చెప్తున్నారు.
Right, thank you Likhitha.